ఈరోజు మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక పూలదండలో రాయి పెట్టి ఎవరో ఇసిరారని చెప్పి ఒక వార్తను నేను చూస్తూ ఉన్నాను. నాకు కరెక్ట్గా ఎలక్షన్ దగ్గరికి వచ్చేటప్పటికి ఏదో అటాక్ జరుగుతూ ఉంటుంది ఆయన మీద కానీ, లేకపోతే అలా అనులైన్ మీద ఎవరో ఒకళ్ళు. నా కొన్నాళ్ళకి ఏంటంటే కోడికత్తి లాంటి డ్రామాని మళ్ళీ తెర మీద తీసుకొచ్చింది వైఎస్ఆర్ పార్టీ. ఎందుకంటే ఎవడన్నా చంపాలనుకున్నవాడు ఎవడైనా అలా చేయడు. ఇవన్నీ ఏంటంటే కావాలని చిన్న చిన్న ఇబ్బందుల్ని పెద్ద ఇబ్బందిగా చూపించి నా మీద అదిగో కుట్ర చేశారని సింపతి కోసం ఈ ముఖ్యమంత్రి ప్రయత్నం చేస్తా ఉన్నాడని చెప్పి నా అభియోగం తప్ప ఇదేమి రియాలిటీ కాదు. అంత సెక్యూరిటీ ఉంది ఆయనకి, ఎక్కడ కూడా బయటికి తిరగట్లేదు. అలాంటి వ్యక్తిని ఎవరు కూడా ముట్టుకోలేదు, ముట్టుకోరు కూడా. ఎందుకంటే శాంతియుతంగా మరి మేము ఎన్ని మీటింగులు చేసాం లక్షల మందితో, ఎక్కడ కూడా ఎలాంటివి కూడా పెద్ద జరగలేదు. ఒక్క చోట మరి కళ్యాణ్ గారికి బ్లేడుతో గాయాలైతే అంత భయపడిపోవాల్సిన అవసరం అంటే అంబటి రాంబాబు గారు అన్నారు, రాయికే మీరు ఎందుకు అంత భయపడుతున్నారు అని చెప్పి కూడా ఆ ఆలోచన వస్తుంది జనానికి. కాబట్టి ఇలాంటి హింసాయుతమైన చర్యలు ఎవరు చేసుకోరు. దాన్ని Janasena party against, Janasena party Telugu Desam B J P తరఫున నేను ఇది ఎవరు చేసినా తప్పుగా ఖండిస్తా ఉన్నాను.